M NEWS కి స్వాగతం. మండపేట అయ్యప్ప స్వామి ఆలయం వద్ద అయ్యప్ప మాలలు ధరించిన స్వాములకు దివంగత మాజీ M L A V V S S Chowdary foundation trust ద్వారా ఆయన మనవడు వంకా సాయికుమార్ బాబు పర్యవేక్షణలో ప్రతిరోజు ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఎనిమిదవ రోజు మండపేట పట్టణానికి చెందిన రెడ్డి సూర్యనారాయణ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రెడ్డి కల్పన, రెడ్డి ప్రవీణ్ చంద్ర, రెడ్డి తరుణ్ చౌదరి సహకారంతో స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి స్వయంగా వారు వడ్డీని నిర్వహించారు. మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో రెండు వేల ఏడవ సంవత్సరం నుండి గత పద్దెనిమిది సంవత్సరాలుగా దివంగత మాజీ M L A Shri V V S Chowdary trust foundation ద్వారా ఆయన మనవడు వంకా సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో సుమారు వంద రోజుల పైన ట్రస్ట్ అలాగే దాతల సహకారంతో స్వాములకు ప్రతిరోజు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఎనిమిదవ రోజు మండపేట పట్టణానికి చెందిన రెడ్డి సూర్యనారాయణ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రెడ్డి కల్పన, ప్రవీణ్ చంద్ర, తరుణ్ చౌదరి సహకారంతో ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి స్వయంగా వారే వడ్డన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు యారమాటి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, టైలర్ వీర్రాజు, నామల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.